varun sandesh ఫెయిల్యూర్ హీరో అని కొందరు అనడంపై ఆయన భార్య vithika ఎమోషనల్ అయ్యారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలకు వచ్చిన వరుణ్ ఆల్మోస్ట్ 17 ఏళ్లుగా సినిమాలు చేశారని చెప్పుకొచ్చారు. సినిమాలు వద్దనుకొని అన్ని సర్దుకొని వెళ్లే వాళ్ళు ఫెయిల్యూర్, కానీ వరుణ్ ఇండస్ట్రీని నమ్ముకొని సినిమాలు చేస్తున్నారని vithika తెలిపింది. ఏదో ఒక రోజు vithika హిట్ కొడతారంటూ vithika ఎమోషనల్ అయ్యారు. varun sandesh హీరోగా నింద అనే సినిమా తెరకెక్కుతుంది. The fervent indie production banner పై రాజేష్ జగన్నాథం నిర్మాతగా, దర్శకుడుగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను 2024 జూన్ 21వ తేదీన రిలీజ్ చేయనున్నారు. మూవీ ప్రమోషన్ లో భాగంగా మేకర్స్ ఆదివారం రోజున ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి vithika కూడా హాజరయ్యారు. నిందా సినిమాలో శ్రేయారాణి, ఆని, క్యూ మధు హీరోయిన్లుగా నటిస్తున్నారు. తనికెళ్ల భరణి, భద్రం, సూర్య, ఛత్రపతి శేఖర్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన హ్యాపీ డే సినిమాతో టాలీవుడ్ లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు varun sandesh. ఆ తర్వాత కొత్త బంగారు లోకం, ఏమైంది ఈవేళ, చమకు చెల్ల వంటి చిత్రాలు మంచి హీరోగా నిలబెట్టాయి. ఆ తర్వాత కథల ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరించడంతో చాలా ఫెయిల్యూర్స్ వచ్చాయి.